తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించనున్న gaddar Telangana film అవార్డుల ప్రదానోత్సవం తేదీ ఖరారైంది. ఈ వేడుకను జూలై 14వ తేదీన హైదరాబాద్లోని హైటెక్స్ లో ఘనంగా నిర్వహించనున్నట్లు రాష్ట్ర చలనచిత్ర అభివృద్ధి సంస్థ చైర్మన్, నిర్మాత dil raju ప్రకటించారు. హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్ లో జరిగిన అవార్డుల కర్టెన్ రైజన్ కార్యక్రమంలో ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. దాదాపు 14 సంవత్సరాల విరామం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ చలనచిత్ర పురస్కారాలను అందిస్తుందని dil raju ఈ సందర్భంగా మాట్లాడుతూ గుర్తు చేశారు. ఈ అవార్డులకు సినీ పరిశ్రమ నుంచి అపూర్వ స్పందన లభించిందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా అవార్డులకు రాని రీతిలో స్పందన వచ్చిందని, అన్ని కేటగిరీల్లో కలిపి మొత్తం 1248 నామినేషన్లు అందించినట్టు తెలిపారు. తెలుగు సినిమాకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించేలా అవార్డుల ఎంపిక ప్రక్రియ ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అవార్డుల ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు సినీ రంగ నిపుణులతో కూడిన జ్యూరీని ఏర్పాటు చేసినట్టు dil raju వివరించారు. నామినేషన్లను నిష్పక్షపాతంగా పరిశీలించాలని జ్యూరీ సభ్యులను కోరినట్లు ఆయన తెలిపారు. ఈ అవార్డుల జ్యూరీకి ప్రముఖ సీనియర్ నటి జయసుధ చైర్మన్ గా వ్యవహరిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే.